రాష్ట్ర కోణంలో ప్రజలు, కార్మికుల కోణంలో మనం మాట్లాడేది వేరు, కార్పొరేట్ కోణంలో మాట్లాడేది వేరు.
హ్మ్.
ఇది జరుగుతుంది. ఇది ఇంకా ఇదేదో కేవలం జగన్ చంద్రబాబు సమస్య మాత్రమే కూడా కాదు, అంతకంటే రాష్ట్ర విభజన ముందు నుంచి కూడా ఇది సమస్య ఉంది.
అవును. అవును.
యా
సరే, ఏంటి సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ గారికి ఊరట, మధ్యంతర బెయిల్ మంజూరు. మరి కవిత గారి పరిస్థితి ఏంటి? కవితకు కూడా ఊరట లభిస్తుందా? దీనికి దీనికి ఏమన్నా లింక్ ఉందా?
లేదండి, కవిత కేసు వేరు. అంటే ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిందైనా కవిత ప్రత్యక్ష భాగస్వామి, ఆమెకు దీంతో సంబంధం ఉంది అనేది సిబిఐ, ఈడీ వాళ్ళ ఆరోపణ.
హ్మ్.
ఆమెను ఇప్పుడు అరెస్ట్ చేసి చాలా రోజులుగా మార్చిలో ఎప్పుడో చేసినట్టున్నారు, చాలా దీర్ఘకాలంగా కొనసాగిస్తున్న పరిస్థితి.
అవును.
కేజ్రీవాల్ విషయానికి వస్తే నా గురించి ఆ సాక్ష్యాధారాలు లేవు, కేవలం రాజకీయ కక్షతో నన్ను చేశారు అన్నది ఆయన ఆరోపణ. రెండోది, అసలు ముఖ్యమంత్రిని అలా చేయొచ్చా, చేసిన తర్వాత ఆయన కొనసాగొచ్చా, ఇట్లా రాజకీయ రాజ్యాంగ సమస్యలు కూడా చాలామంది లేవనెత్తారు. Kejriwal is the first chief minister in India not to resign even after arrest.
హ్మ్. హ్మ్.
Kejriwal ఆ విధంగా చరిత్ర సృష్టించినట్టే లెక్క. ఆయన జైలుకు వెళ్ళి కూడా ముఖ్యమంత్రిగా ఉన్న మొదటి నాయకుడు కేజ్రీవాల్. ఈరోజు సుప్రీంకోర్టు దశలు అనేకం ఉన్నాయి. అంతకుముందు కింది కోర్టులో ఆయనకు బెయిల్ నిరాకరించటము, బెయిల్ జైలుకు పంపించడం ఇదంతా జరిగితే మే నెలలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని ఆయన ఎన్నికల ప్రచారం చేసుకోవచ్చు అని దానికోసం ఆయనకు తాత్కాలికంగా పది పదిహేను కొంత సమయం ఇచ్చింది.
అవును.
ప్రచారం అవగానే మళ్ళీ వచ్చి స్వాధీనం కమ్మన్నారు, ఆయన వెళ్ళారు అది ఆయన తిరిగి జైలుకు. ఆ సమయంలోనే ఆయన వీటన్నిటిని సవాల్ చేశారు. సాక్ష్యాధారాలు లేకపోయినా రాజకీయంగా చేస్తున్నారు, రెండవది ముఖ్యమంత్రిని ఈ విధంగా చేయడం సరైందా లేదా, ఇట్లాంటి మౌలిక సమస్యలు, రాజ్యాంగ సమస్యలు ఆయన లేవనెత్తారు. వాళ్ళప్పుడు రాజ్యాంగ సమస్యలు తర్వాత తేలుస్తాంలే, ముందైతే మీరు వెళ్ళి ప్రచారం చేసుకోండి అన్నారు. వచ్చిన తర్వాత జూన్ ఇరవై ఐదున రాస్ రౌస్ అవెన్యూ కోర్టు, తా స్థానిక కోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చింది.
హ్మ్.
బెయిల్ ఇచ్చింది బెయిల్ ఇచ్చిందో లేదో సాయంత్రానికి ఢిల్లీ హైకోర్టు ఆ బెయిల్ రద్దు చేసి స్టే ఇచ్చింది.
అవును. రద్దు చేసింది. హ్మ్.
స్టే ఎందుకు ఇచ్చింది అంటే వాళ్ళేమో ఉత్తర్వు ఇవ్వలే, ఉత్తర్వు ఇవ్వకుండా మేము స్టే నిలిపేస్తున్నాం, ఉత్తర్వుల తర్వాత ఇస్తామన్నారు. అప్పుడు ఆయన మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే చాలా విచిత్రం అండి, ఇది ఇది ఎక్కడ జరగదు, స్టే ఉత్తర్వులు లాంటివి వెంటనే ఇవ్వాలి, కారణాలు చెప్పకుండా స్టే నిలిపేయడం హైకోర్టు చేసింది సరైంది కాదు, కానీ వాళ్ళు పొరపాటు చేశారని మేము కూడా పొరపాటు చేయదలుచుకోలేదు, వాళ్ళని పూర్తి తీర్పు ఇవ్వనివ్వండి, ఆ తర్వాత మేము చూస్తామన్నారు.
హ్మ్.
This much has happen.
హ్మ్.
తర్వాత హైకోర్టు కాదు కేజ్రీవాల్ని చేయడం సరైందే, ఆయనకు బెయిల్ ఇవ్వకూడదు ఈ పద్ధతిలో వాళ్ళు నెగిటివ్గానే తీర్పిచ్చారు. అందులో ఇంకా చాలా మెలికలు ఉన్నాయి, అది వేరు జ్యుడిషియల్, మరొకసారి మనం చర్చిద్దాం.
హ్మ్.
కేజ్రీవాల్ దాన్ని మళ్ళీ సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. సో సుప్రీంకోర్టు విచారణ జరిపిన తర్వాత ఇప్పుడు ఆయనకు బెయిల్ ఇవ్వచ్చు. తొంభై రోజుల పాటు ఆయన జైల్లో ఉన్నారు. తొంభై రోజుల పాటు ఉన్న తర్వాత బెయిల్ ఇవ్వకపోవడానికి ఏమి కారణం మాకు కనిపించట్లేదు. రెండవది, ఆయన వీటన్నింటినీ కంటెస్ట్ చేస్తున్నాడు. మూడవది, ఆయన మౌలిక సమస్యలు లేవనెత్తుతున్నాడు. ఈ మౌలిక రాజ్యాంగ అంశాలు తేల్చడానికి ఐదు మందితో ఒక ధర్మాసనం, రాజ్యాంగ ధర్మాసనం పెడుతున్నారు. ఇది చాలా కీలకం. దీనికి లింక్డ్గా నేను ఇంకో రెండు విషయాలు చెప్తాను మీకు. సో రాజ్యాంగ ధర్మాసనం మేము పెడుతున్నాము, అక్కడ తేలుస్తాము. ఈ లోపల ఆయనకి ఇచ్చింది మధ్యంతర బెయిల్, ఇది పూర్తి బెయిల్, మధ్యంతర బెయిల్.
అవును, మధ్యంతర బెయిల్.
ఆ తీర్పు ఒకటి. మేము మెరిట్స్ డిమెరిట్స్లోకి మేము పోము, మేము ఈ అంశాల మటుకే మేము చూస్తాము అని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్తూ రాజీనామా చెయ్యాలా వద్దా అన్నది మేము కేజ్రీవాల్కే వదిలేస్తున్నాము. ఆయన మామూలు మనిషి కాదు, ప్రజలు ఎన్నుకున్న ఒక ముఖ్యమంత్రి, ఇవన్నీ ఉన్నాయి ఆయనకు. కాబట్టి ఆయన రాజీనామా చేయాలా వద్దా ఆయన నిర్ణయించుకోవచ్చు అన్నారు. ఇది భారతదేశంలో కొత్త ప్రెసిడెంట్. అంటే బీజేపీ హయాంలో ఎక్కువగా ముఖ్యమంత్రులు వీళ్ళందరినీ చేయడం, జయలలితనో లేకపోతే లాలూ ప్రసాద్ యాదవో లేకపోతే హేమంత్ సోరెనో వీళ్ళందరూ రాజీనామాలు చేసి వేరే వాళ్ళని కూర్చోబెట్టి వెళ్ళడం ఇవి జరిగాయి కదా. అవసరం ఉందా అవసరం లేదు అనేది సుప్రీంకోర్టు చెప్పిన దాని ఇప్పటివరకు అయింది. అదొకటి ఇక్కడ కీలకమైనటువంటి మార్పు. ఇంకో రెండు అంశాలు కూడా కలిపేస్తాను దీనికే. సుప్రీంకోర్టు నిన్ననే సిబిఐకి సంబంధించి ఒక ముఖ్యమైన చెప్పింది. బెంగాల్ కేసు ఒకటి విచారిస్తూ సిబిఐ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ తప్ప ఇంకొకటి ఏం కాదు, అది స్వయం ప్రతిపత్తి కలిగింది, మాకేం సంబంధం లేదని కేంద్రం చెప్పే మాట చెల్లుబాటు కాదు అని చెప్పింది.
ఓకే.
ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో సహా చాలా రాష్ట్రాల్లో సిబిఐ రాష్ట్ర ప్రభుత్వాల మీద, ప్రతిపక్షాల మీద ఆయుధంగా ఉపయోగిస్తున్నారన్న ఆరోపణకు బలం చేకూర్చే విషయం. చివరిది, బెయిల్ రద్దు చేయటం అనేది హైకోర్టులు చాలా సులభంగా చేసేస్తున్నాయి, దానికి ఏం పెద్ద కారణం లేకుండా. ఎవరినైనా శిక్షించాలి అంటే శిక్షలాగా చూస్తున్నారు బెయిల్ రద్దు అన్నది, కానీ అది ఆ విధంగా కాదు. Bail is a rule and jail is an exception. But అనివార్యమైన కారణాల్లో అరెస్ట్. ఇప్పుడు కేజ్రీవాల్ విషయంలో కూడా చెప్పారు, కేజ్రీవాల్ తప్పు చేశాడా లేదా, ఆయన ఇంట్రాగేట్ విచారించాలా లేదా అది వేరే ప్రశ్న. అరెస్టు చేయడం అనివార్యమా కాదా అన్నది ఇక్కడ ముఖ్యం.
ఓకే.
కాబట్టి కేజ్రీవాల్ చేశాడు, ఆయన ఇంట్రాగేట్ చేయాలి, ఇంట్రాగేట్ చేయండి, అరెస్ట్ ఎందుకు చేయాలి? కాబట్టి సుప్రీంకోర్టు చాలా మౌలికమైన విషయాలు చెప్పింది. ఒక విధంగా సిబిఐ విషయంలో సుప్రీంకోర్టు తీసుకున్న వైఖరి, కేజ్రీవాల్కు బెయిల్ ఇవ్వటం కేంద్రానికి చెంపపెట్టు లాంటివి అని మనం చెప్పక తప్పదు.
ఓకే.
మొన్న ఎన్నికల తీర్పు ఇవన్నీ అయిన తర్వాత వెంటాడి వెంటాడి అయితే కేజ్రీవాల్ విడుదల కాడు. ఎందుకు అంటే ఈ కేసులో బెయిల్ ఇచ్చినప్పటికీ ఈయన విడుదల కాబోతుండగా హైకోర్టు రాకముందే హైకోర్టు ఇస్తుందేమో అని హఠాత్తుగా సిబిఐ కొత్త కేసు పెట్టింది. ఇప్పుడు సిబిఐ కేసులో ఆయన జైల్లో ఉంటాడు.
హ్మ్. ఓకే.
మళ్ళీ దాంట్లో మళ్ళీ ఏమేమి వస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఒక తీవ్ర న్యాయ పోరాటం.
ఆహా, ఇప్పుడు ఈయన రిలీజ్ అయ్యే పరిస్థితి లేదా?
రిలీజ్ అవ్వడు, రిలీజ్ అవ్వడు. మళ్ళీ ఆ సిబిఐ బెయిల్ ఇచ్చారు, మధ్యంతర బెయిల్.
బెయిల్ ఇచ్చినా? ఆ.
ఏ కేసులో? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ పెట్టిన కేసులో బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు.
హ్మ్.
అక్కడ విచారణ జరిగింది కూడా అదే. కానీ ఇంత లోపల సిబిఐ మరో కేసు పెట్టింది ఆయన మీద. సో సిబిఐ కేసులో ఆయన కో జైల్లోనే ఉంటాడు.
హ్మ్. ఓకే.
సిబిఐ కోర్టు కూడా ఒక లాజికల్ ఏదైనా ఒక ఉత్తర్వు ఏదో ఒక తీర్పు రావాలి. కాబట్టి ఎంత న్యాయ పోరాటం జరుగుతుందంటే ఒక విధంగా ఇది మోదీ ప్రభుత్వానికి బీజేపీ వ్యతిరేక పక్షాలకు మధ్య జరుగుతున్న పోరాటం అని కూడా భావించాల్సి వస్తుంది. సిబిఐ మీద సుప్రీంకోర్టు అంత తీర్పు చెప్పిన తర్వాత కూడా సిబిఐని కేంద్రం ఇంతగా ఉపయోగిస్తుంది. ఇప్పుడు కవిత విషయంలో కూడా ఇప్పుడు మీకు అదే వర్తిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఆమె కూడా మూడు నాలుగు నెలల నుంచి ఉంది.
అంటే తొంభై రోజులు అయిపోయిన తర్వాత ఇస్తారు అంటారు కదా సామాన్యంగా, కవితకి ఎందుకు అవ్వట్లేదండి?
సహజంగా ఇవ్వాలి ఇవ్వాలి అంటే ఆయన వచ్చి అది చేస్తారు ఇది చేస్తారు అని, లేదా ఆ కేసు కాదు ఈ కేసులో విచారించాలని అడ్డం వేయటం, ఏదో ఒక విధంగా ఆయన లోపలే ఉండాలి అని.
హ్మ్.
అంటే ఢిల్లీని ఏదో ఒక విధంగా తిరిగి గుప్పిట్లోకి తెచ్చుకోవాలన్నది బీజేపీ ఆలోచన.
ఓకే.
దానిదైనట్టు కాంగ్రెస్ కూడా ఆయన జైల్లో ఉన్నప్పుడు మనం ఏమైనా పుంజుకోవచ్చామని వాళ్ళు కూడా ఇండియాలో ఉంటే కూడా చాలా రాజకీయం నడుస్తుంది వర్మ.
ఓకే. Right sir.
భారతదేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ ఇప్పుడు తెలంగాణ ఆంధ్రతో సహా రాజకీయ శక్తులు చాలా పోటాపోటీగా ఉన్నాయి. ఇది ముఖ్యంగా గమనించాల్సిన అంశం. ఎవ్వరూ వన్ వే ట్రాఫిక్ లాగా టేకన్ ఫర్ గ్రాంటెడ్గా వెళ్ళే పరిస్థితి లేదు. అది
<laughs> మీరు చెప్పింది అక్షరాల నిజం. జూలై ఇరవై ఐదు వరకు కస్టడీ పొడిగింపట కేజ్రీవాల్.
చెప్తున్నాను కదా, Yeah I'm telling.
Breaking.
Custody పొడగింపు దాంట్లో అంటే ఇది అయిపోతే ఇంకొకటి బయటికి రాకపోతే కేసు మీద కేసు పెడుతూ ఉంటారు, అది జరుగుతూ ఉంటుంది.
ఓకే, right sir, thank you, thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to ninety nine news.